Some applications of trigonometry ninth unit tenth క్లాసులోని దాంట్లో ఫిఫ్త్ సమ్. ఈ ఫిఫ్త్ సమ్ ఏమంటున్నాడు అనేది ఒకసారి చూడండి అందరూ. ఒక ఫస్ట్ ఏమంటున్నాడంటే స్ట్రింగ్ అంటే దారం అనేది గ్రౌండ్లో గ్రౌండ్ తోటి అంటే ఏదో పనుండి మనోడు ఏం చేశాడంటే గాలిపటం ఎగరేస్తూను ఏదో పనుండి అక్కడ తుప్పకో దేనికో కట్టేసి వెళ్ళిపోయాడు. వచ్చి కట్టేసి వెళ్ళిపోయినప్పుడు స్ట్రింగ్ దారం అనేది గ్రౌండ్తో అరవై డిగ్రీల యాంగిల్ చేస్తుందంట. నేల నుంచి అంటే భూమి నుంచి గాలిపటం హైట్ సిక్స్టీ మీటర్స్ హైట్లో ఎగురుతుందంట. అయితే find the length of the string, దారం యొక్క లెంత్ ఎంతో కట్టండి అని అడుగుతున్నాడు. సమ్ అయితే అర్థమైపోయింది మీకు, చూడండి ఒకసారి. A kite is flying at height of sixty meters above the ground. Okay, గ్రౌండ్లో అరవై మీటర్ల పైన ఎగురుతుంది. The string attached to the kite is the temporarily tied, టెంపరీగా కట్టాడు, to a point on the ground, ground మీద. The inclination of the string with the ground is sixty degrees. ఎంత యాంగిల్ చేస్తుంది గ్రౌండ్తో? Sixty degrees. Find the length of the string. అయితే దారం ఎంతో కనుక్కోండి అని చెప్పేసి అడుగుతున్నాడు. దారం లెంత్ ఎంతో కనుక్కోండి అని చెప్పేసి అడుగుతున్నాడు. ఓకే, ఈజీగా చేసేద్దాం, పెద్ద ఏం కాదు ఈ సమ్ము. చూడండి, దీని ముందు సమ్ము ఈ సమ్ము ఒకేలా అనిపిస్తాయి, పెద్ద ఏం కాదు. ఓకే, ఇప్పుడు వచ్చి మనం ఎప్పుడు సమ్ చేసినా ఫస్ట్ ఏం చేయాలి అంటే నీకు వన్ యాంగిల్ వన్ సైడ్ ఇచ్చాడా లేదా అది చూడాలి. వన్ యాంగిల్ వన్ సైడ్ ఇచ్చేసాడు. నీకు కావాల్సింది ఏంటి? ఇది కావాలి, ఈ లెంత్, దారం యొక్క లెంత్ కావాలి అంతే కదా. అంటే ఒక తెలిసిన సైడు ఒక తెలియలేని సైడు, ఎప్పుడు మనం అదే పట్టుకోవాలి, తెలిసిన సైడు తెలియలేని సైడు. ఈ తెలిసిన సైడ్ ఉంది కదా, ఈ తెలిసిన సైడ్ని తెలియని తెలియని సైడ్కి రెండింటికి ఏమైనా రిలేషన్ ఉందా? అసలు ఇది ఏ సైడు? ఎస్, ఇచ్చిన యాంగిల్కి ఆపోజిట్లో ఉండేటటువంటి side opposite side. Okay, opposite side. Okay, opposite side మనకు అర్థమైంది. ఇప్పుడు నెక్స్ట్ తీసుకున్న ఈ ఇచ్చిన యాంగిల్కి పక్కన ఉండేటటువంటి సైడ్ని అడ్జసెంట్ సైడ్ అని అంటారు. పక్కన ఉండేదంటే సార్ మరి ఇది కూడా పక్కనే ఉంది కదా అని నువ్వు మీరు అనుకోవచ్చు. కాదు, నైంటీ డిగ్రీస్ ఆపోజిట్లో ఉండేదాన్ని మనం హైపోటనస్ అంటామని ముందే చెప్పేసుకున్నాం కదా. ఎస్, కాబట్టి ఓకే, ఇప్పుడు తెలుసా. అయితే ఇప్పుడు ఏంటి, ఈ రెండింటికి రిలేషన్ ఉండేది ఏమైనా ఉందా? ఎస్, సైన్ టీటా ఉంది. సైన్ టీటా ఏంటి? Opposite side by hypotenuse. అదేంటి సార్ మీరు అలా అంటారు, హైపోటనస్ బై ఆపోజిట్ సైడ్ కూడా తీసుకోవచ్చు కదా, కొసికెంట్ టీటా. ఎస్, అది కూడా తీసుకోవచ్చు. మీరు రెండిట్లో ఏది తీసుకున్నా ఆన్సర్ చేయండి వస్తుంది వచ్చి. ఓకే, అయితే సమ్ చేసే ముందు ఒక చిన్న విషయం. ఈ మన ఛానల్లో ఆల్రెడీ ట్రయాంగిల్స్ మీరు టఫ్గా ఫీల్ అయ్యే యూనిట్ చూడండి ఒకసారి, మీకు ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. ఓకే, ట్రిగ్నోమెట్రీ ఒకటి, ఈ రెండు చేశాను. ఓకే, ప్లేలిస్ట్కి వెళ్ళి ఎక్సర్సైజ్, ఒక ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక ప్లేలిస్ట్ పెట్టాను, జాగ్రత్తగా చూడండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెప్తే దీంట్లో ఇక్కడ దీనికి ఏం తీసుకుందాం అని చెప్పాను? Sine theta. అయితే తీసుకునే ముందు మీరు ఎప్పుడు కూడా చిన్న వర్కింగ్ రాయాలి. A B C is a right angle triangle. Next వచ్చేటప్పటికి B C equals to height of the height of the kite, kite యొక్క height from the ground, ground నుంచి. నెక్స్ట్ వచ్చేటప్పటికి A C equals to length of the string. Next వచ్చి A B angle B A C equals to sixty degrees. Okay, clear. ఇప్పుడు వచ్చి అది రాశాక అప్పుడు సైన్ టీటా తీసుకోవాలి. Sine theta equals to opposite side, ఇది మనకి ఇచ్చేసాడు, హైపోటెనస్ ఇది మనకి తెలియదు. టీటా, టీటా ఎంత? సిక్స్టీ డిగ్రీస్. కాబట్టి sine sixty degrees equals to opposite side, opposite side ఏంటి? Sixty degrees by hypotenuse, hypotenuse A C. Sine sixty root three by two equals to sixty by A C. ఈ టూ ఫ్రాక్షన్, ఈ టూ ఫ్రాక్షన్ ఉండి మధ్యలో ఈక్వల్ టు ఉంటే మీకు ప్రతి వీడియోలో చెప్తుందే క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. A C into root three, A C into root three, two into sixty, two into sixty. Okay, ఇప్పుడు వచ్చి రూట్ త్రీకి పక్కన ఇంటూ ఉంది రెండింటి మధ్యలో, అంటే ఏసీకి రూట్ త్రీకి మధ్యలో ఇంటూ ఉంటుంది. ఇంటూ రూట్ త్రీ అవతల వైపు షిఫ్ట్ చేసినట్టయితే డివైడెడ్ బై, కాబట్టి A C equals to one twenty sixty two Z one twenty by root three. ఇప్పుడు మనం ఏం చేయాలంటే డినోమినేటర్లో ఎప్పుడైనా రూట్ వాల్యూ ఉంటే దాన్ని మనం రేషనలైజ్ చేస్తాం. ఎందుకు రేషనలైజ్ చేస్తాము అంటే చెప్పాను మీకు ఆల్రెడీ, రూట్ వాల్యూ డినోమినేటర్లో రూట్ లేకుండా చేయడానికే డినోమినేటర్ మనం రేషనలైజ్ చేస్తాం అనమాట. ఓకే, చూడండి, A C equals to one twenty by root three equals to root three by root three. Okay, one twenty one twenty root three by root three into root three, root three square, స్క్వేర్కి రూట్కి పోతుంది. Okay, next one twenty one twenty root three by three, okay three ఉంది. ఈ త్రీని త్రీ ఫోర్ జర్ త్రీ జీరో జర్ జీరో అంటే forty root three meters. Okay, అయితే ఇంకా పర్ఫెక్ట్ వాల్యూ చెప్పాలనుకుంటే రూట్ త్రీ వాల్యూ కూడా వేసుకొని చేసేయండి. రూట్ త్రీ వాల్యూ ఎంత? Root three value equals to one point seven three two. ఈ వాల్యూ వేసుకొని మల్టిప్లై చేసి చేద్దాం అనుకుంటే ఇంకా చేయండి, లేదా అక్కడితో ఆఫ్ చేసేయచ్చు వచ్చి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయండి. ఓకే, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా డిస్లైక్ కూడా చేయండి. చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. న్యూట్రల్గా ఉండిపోవడం వల్ల మీకు నచ్చేలా నేను చేస్తున్నానో లేదా అనేది నాకు తెలియదు కదా, అందు గురించి వచ్చి. Thank you, thank you for watching.